పది దినముల పాటుగా సాగేటువంటి ఈ brahmotsavam అనేక విధాలుగా ఇంతకు పూర్వం కూడా అనేక మార్లు ఈ సాలుకట్ల brahmotsavam సంవత్సరానికి ఒకటైతే ఇంతకు పూర్వం చరిత్రలో చూచినప్పుడు అనేక మార్లు పెద్దలు చరిత్రలో నిర్వహించినటువంటి దాఖలాలు కనబడతాయి. ఎందుకంటే ఆ బ్రహ్మోత్సవ చరిత్రను కొన్ని వందల సంవత్సరాలుగా పదవ శతాబ్దం నుంచి సాగుతూ ఉండేటువంటి ఈ బ్రహ్మోత్సవాలను సంవత్సరంలో నెలల తరపున చేస్తున్నటువంటి విశేషాలు కూడా కనబడతాయి. అందుకనే తిరుమలలో ఒకప్పుడు ఉన్నటువంటి ఆలయ అధికారులు ఆవణి brahmotsavam అనేటువంటి పేరుతో బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. అలాగే బ్రహ్మదేవుడి పేరుతో సామవై పెరుందేవి పెరటాసి brahmotsavam అనేటువంటి పేరుతో చరిత్రలో బ్రహ్మోత్సవాన్ని చూపించారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆధారభూతమైనటువంటి స్వామి విశేషం క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం నుంచి ఆనాడు మలయప్ప కోనలో స్వామి లభించినటువంటి మలయప్ప స్వామిని ఉత్సవమూర్తిగా ఇక్కడ ఉపయోగిస్తూ వస్తూ ఉన్నారు. ఆ శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి మలయప్ప స్వామికే నిత్య కళ్యాణోత్సవాలు, ఇతర ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, ఊరేగింపులు అన్నీ కూడా జరుగుతూ వస్తూ ఉన్నాయి. కాబట్టి అలాగే పెరటాసి brahmotsavam పేరుతో పెరుందేవి సామ సామవై పెరుందేవిని ఆమె పేరుతో మనకు తిరుమలలో ఆ పెరుందేవి తోట అనేటువంటి పేరుతో ఇప్పుడు కూడా మనం ఆలయంలో అమ్మవారి పేరును వింటున్నాం. ఆమె ఆ మహారాణి సామవై పెరుందేవి పెరటాసి బ్రహ్మోత్సవాన్ని నడిపించింది. అట్లాగే విజయనగర కాలంలో దేవరాయ మహారాయలు పెరటాసి బ్రహ్మోత్సవాన్ని, బుక్కరాయలు అలాగే కార్తీక బ్రహ్మోత్సవాన్ని, కృష్ణదేవరాయలు తమ తల్లిదండ్రుల పేరుతో కార్తీక బ్రహ్మోత్సవాన్ని, తై brahmotsavam అనే పేరుతో బ్రహ్మోత్సవాన్ని, ఇలా అనేక విధాలుగా బ్రహ్మోత్సవాలు నిరంతరంగా సాగినటువంటి దాఖలాలు మనకు ఈ బ్రహ్మాండ సంస్థానంలో చక్కగా కనబడుతుంది. అనేక విధాలుగా అనేక మంది భక్తులు నిరంతరం సేవించినటువంటి ఆ వైభవం అద్భుతంగా మనకు కనబడుతుంది. కాబట్టి ఆ దేవదేవుని యొక్క దివ్య వైభవ విశేషం అదిగో చక్కగా సాగి పడమరవాడ వీధి నుంచి ఉత్తరమాడ వీధిలో సాగుతూ తాను పల్లకి ఉత్సవ విశేషాన్ని నిర్వహించుకుంటున్నారు స్వామి. అన్ని విధాలుగా కూడా అన్ని విధాలుగా గోవిందుడు ఆయన.
ఎవరైతే భూమి యొక్క దుఃఖాన్ని నిరంతరం దూరం చేయడానికి తాను స్వయంగా దిగి వచ్చాడో ఆ కారణం చేత భూమి నిరంతరం రక్షించబడ్డం చేత గోవు అంటే భూమి అని అర్థం. భూమిని రక్షించిన కారణం చేత గోవిందుడు అయ్యాడు. అలాగే గోవులు అంటే కిరణములు అని అర్థం. అద్భుతమైనటువంటి వేదమంత్ర కిరణాలను వాటిని చక్కగా ప్రభవింపజేసినటువంటి సూర్యుడు కాబట్టి, అలాగే తాను రక్షించాడు కాబట్టి, వేదాలను మత్స్యావతారాది విశేషాలతో రక్షించిన కారణం చేత కూడా మంత్రాలను రక్షించినటువంటి వాడుగా గోవిందుడయ్యాడు. అటువంటి భగవానుడు అదిగో దర్శిద్దాం, అనుగ్రహం పొందుదాం.